గ్రేటర్ పరిధిలో జీహెచ్ఎంసీ చేపడుతున్న ప్రాజెక్టు అంచనాలు తారుమారవుతున్నాయి. పనుల ప్రారంభానికి ముందున్న అంచనాలు పూర్తయ్యే నాటికి ఉండటం లేదు. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యలు తగ్గించేందుకు పలు ప్రాంతాల్లో ఫ్లైఓవర్లు నిర్మించింది బల్దియా. మరికొన్ని ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టింది. అయితే ఈ ఫ్లైఓవర్ల నిర్మాణాలు ప్రణాళికలు అనుకున్న సమయం కంటే చాలా ఆలస్యంగా పూర్తవుతున్నాయి. 2 ఏళ్లలో నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనుకున్న ప్రాజెక్టులు 5 ఏళ్లైనా పూర్తి కావడం లేదు. దీంతో నిర్మాణ వ్యయం పెరిగి ఒక్కో ఫ్లైఓవర్కి 100 కోట్లకు పైగా అదనపు భారం పడుతోంది. ఇలా ప్రాజెక్టుల జాప్యంతో జీహెచ్ఎంసీపై వందల కోట్ల భారం పెరుగుతోంది. భూసేకరణ, ఆస్తుల సేకరణలో జాప్యం, కాంట్రాక్టర్లకు సరైన సమయంలో బిల్లులు రిలీజ్ అవ్వకపోవడం కూడా పనులు ఆలస్యం కావడానికి కారణమే. అధికారులు రివ్యూ మీటింగ్స్ పెట్టకపోవడం, ఫాలోఅప్ చేయకపోవడంతో మరింత జాప్యం జరుగుతోంది. నల్గొండ క్రాస్ రోడ్ నుంచి సైదాబాద్ is Sadan మీదుగా ఓవైసీ జంక్షన్ వరకు నిర్మిస్తున్న స్టీల్ బ్రిడ్జ్ ప్రాజెక్టు వ్యయం పెంచింది రాష్ట్ర సర్కార్. 3.3 కిలోమీటర్లున్న ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రారంభ సమయం 2020లో 523 కోట్ల వ్యయాన్ని అంచనా వేశారు. కానీ గత 5 ఏళ్లుగా ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం సాగుతూ వస్తోంది. దీంతో తాజాగా ఈ వ్యయాన్ని 620 కోట్లకు పెంచారు. అంటే సుమారు 97 కోట్ల అదనపు వ్యయంతో బల్దియాపై భారం పడింది. అలాగే RTC cross road steel bridge విషయంలోనూ ఇలాగే జరిగింది. 2020లో ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు 350 కోట్ల అంచనా వ్యయంతో ప్రాజెక్టు ప్రారంభించారు. 2 సంవత్సరాల లోపు ప్రాజెక్టు పూర్తి చేయాలని భావించారు. కానీ స్టీల్ బ్రిడ్జ్ నిర్మించడానికి 3.5 ఏళ్లు పట్టింది. 2023 ఆగస్టులో పనులు పూర్తయ్యేదాకా స్టీల్ బ్రిడ్జ్ ప్రారంభించారు. దీంతో అంచనా వ్యయం మరో 100 కోట్లు పెంచి 450 కోట్ల రూపాయల బిల్ రిలీజ్ చేశారు. ఇక ఇటీవల ప్రారంభించిన జూ పార్క్ ఆరాంఘర్ ఫ్లైఓవర్ కూడా అంచనా వ్యయాన్ని భారీగా పెంచేశారు. 629 కోట్లతో జూ పార్క్ నుంచి ఆరాంఘర్ వరకు 2019లో ఫ్లైఓవర్ పనులు ప్రారంభించారు. సుమారు 4 కిలోమీటర్ల మేర 119 పిల్లర్లతో 6 లేన్స్ భారీ ఫ్లైఓవర్ను 3 ఏళ్లలో పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. కానీ ఫ్లైఓవర్ పూర్తవడానికి 5 ఏళ్లు పట్టింది. దీంతో ప్రాజెక్టు వ్యయాన్ని 799 కోట్లకు పెంచి బిల్ రిలీజ్ చేశారు. దీంతో జీహెచ్ఎంసీపై 170 కోట్ల భారం పడింది. ఎస్ఆర్డీపీ ద్వారా చేపట్టిన ప్రాజెక్టుల్లో చాలా ఫ్లైఓవర్లు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవడంతో అంచనా వ్యయాన్ని పెంచారు అధికారులు. ఫ్లైఓవర్లే కాకుండా ఇతర ఇంజనీరింగ్ విభాగానికి చెందిన నిర్మాణాల అంచనా వ్యయాలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. పనుల జాప్యానికి కాంట్రాక్టర్లు ఓ కారణమైతే జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం కరెక్ట్గా పనిచేయకపోవడం మరో కారణమంటున్నారు. గ్రేటర్ పరిధిలోని 6 జోన్లలో 4 జోన్లకు చెందిన ప్రాజెక్టు సూపరింటెండెంట్ ఇంజనీర్ బాధ్యతలు ఒకరికే కేటాయించడంతో పాటు మరో 5 విభాగాల చీఫ్ ఇంజనీర్ బాధ్యతలు అప్పగించడంతో పని భారం పెరిగి ప్రాజెక్టులు ఫాలోఅప్ చేయట్లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న శాస్త్రీపురం, ఆర్ఓబి, ఫలక్నుమా, Shilpa layout flyover stage 2 నిర్మాణ పనులు కూడా ఆలస్యమవుతున్నాయి. వీటి అంచనా వ్యయం కూడా పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు అధికారులు. జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ వ్యవస్థలో నెలకొన్న లోపాలు, పర్యవేక్షణ లేకపోవడంతోనే ఖజానాపై భారం పడేలా చేస్తున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.